ఈరోజు అందరికీ ఇష్టమైన మొక్క గురించి చెప్పడానికి వచ్చేసానండి మీ ముందుకి. ఇది మరువం. చాలామందికి ఈ మొక్క అంటే ఏటో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు ఇంకానే. ఇది మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇలాంటి పూల మొక్కలతో కలిపి దేవుడికి పూజ చేయడానికి ఉపయోగిస్తారు. ఎక్కువగా వెంకటేశ్వర స్వామికి పూజలో ఉపయోగిస్తారు అన్నమాట మరువం మొక్కని. చాలా బాగా ఉంటుందండి వాసన. అసలు ఎవరైనా చూసారంటే అసలు ఇన్ని రోజులు ఎందుకు నాకు తెలియలేదు ఈ మొక్క గురించి అని బాధపడతారు. అంత మంచి వాసన వస్తుంది. మరువం మొక్క అంటే ఎంతమందికి ఇష్టమో నాకు ఒక్క లైక్ కొట్టండి, ఒక కామెంట్ కూడా చేయండి. ఈ మొక్క నాటుతుంటే మా దగ్గరికి వచ్చే కస్టమర్లు చూసారా పిలుస్తున్నారు అన్నమాట. ఒకసారి మాకు మొక్కలు ఇచ్చేసి మీరు వెళ్ళి మొక్క నాటుకున్నామా అని చెప్తున్నారు. వీళ్ళకి మంచి మంచి మొక్కలన్నీ సెలెక్ట్ చేసి ఇచ్చామన్నమాట. మా నర్సరీకి వచ్చిన వాళ్ళు మీకు నచ్చిన మొక్క సెలెక్ట్ చేసుకోమని మేము వదిలేస్తాం అన్నమాట ఫ్రీగా. వాళ్ళని మమ్మల్ని పిలిస్తే మేము నచ్చిన మొక్క సెలెక్ట్ చేసి ఇస్తాను. లేదు మేమే సెలెక్ట్ చేసుకుంటే మీకు నచ్చిన మొక్క తీసుకోండి అమ్మా, కొంచెం జాగ్రత్తగా తీసుకోండి అని చెప్తుంటాం అనమాట. చూసారండి, మా దగ్గరికి వచ్చేవాళ్ళు మంచి మంచి మొక్కలన్నీ తీసుకుని వెళ్తూ ఉంటారు. మేము మా పని మేము చేసుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకంటే చుట్టుపక్కల అందరూ మాకు పరిచయమే, దానివల్ల ఎవరిని మేము ఇబ్బంది పెట్టం. వాళ్ళు సొంత ఇంట్లోకి వచ్చినట్టు వచ్చి నచ్చిన మొక్క తీసుకుంటూ వెళ్తుంటారు. చూసారండి, ఇగో మా కుర్రాడు మంచి మొక్కను ఒకటి సెలెక్ట్ చేస్తున్నాడు, మరువం మొక్కని. చూడండి, మనం నర్సరీకి వెళ్ళి మొక్క కొనేటప్పుడు కింద నుంచి పై వరకు చూడాలి. కింద నుంచి బుషీగా ఉండాలి, ఎండిపోయిన ఆకులు ఏమి ఉండకూడదు. ఇంకో ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా కింద నుంచి. ఇంత ఫ్రెష్ మొక్కను కొంటే మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే కొంచెం చనిపోయేది, కొంచెం డల్గా ఉన్న మొక్క తెలియకుండా ఏదో రైతులు ఇచ్చారులే అని తీసుకెళ్ళిపోతుంటారు. అలా ఎప్పుడు తీసుకోకండి. ఒకటికి రెండు సార్లు బాగా హెల్తీగా ఉన్న మొక్కని చూసుకుని తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలాంటి కుండీలో నాటుదాం మంచి మొక్కని. అవి ఎలా నాటాలి ఏంటని మీకు చెప్తాను. ఇదిగోండి, ఇవి నాటుతుంటే మా దగ్గరికి వచ్చే కస్టమర్లు మళ్ళీ పిలిచారన్నమాట. చూడండి, మంచి రెడ్ కలర్ గులాబీలు, ఎల్లో, వైట్ చూసారా భలే ఉన్నాయి కదండి. ఇవి హండ్రెడ్ రూపీస్, కుండీలో అయితే వన్ ఫిఫ్టీ ఇంకా అలా అమ్ముతుంటాం. చాలా బాగున్నాయి కదండి కలర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్తోని. వీటికి రావడం కోసం మేము ఎల్లో కలర్ లిక్విడ్ అనేది తయారు చేసి అమ్ముతుంటాం అన్నమాట. మందారాలకి పురుగులు గట్ట పట్టకుండా వేరే లిక్విడ్ ఇస్తుంటాం. ఆ రెండు మీకు చూపిస్తాను. మందారాలకి ఎక్కువగా మేము బ్లూ కలర్ లిక్విడ్ వాడుతుంటాం. అది కొట్టడం వల్ల పూలు బాగా వస్తాయి, చెట్లకి ఎలాంటి పురుగులు పట్టడం అనేది చాలా బాగుంటాయి. చూసారండి, ఇగో మరం మొక్కని మంచిది ఒకటి తీసుకున్నాం. చూడండి, ఇగో చూడండి, దగ్గర నుంచి మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇది ఒక ఆకు గిల్లి మంచి మల్లెపూల్లో కట్ట అల్లుకుని లేడీస్ ఎక్కువగా తలలో పెట్టుకుంటుంటారు. చాలా సువాసన వస్తుంటుందండి. మగవారి గురించి దీని గురించి కొంచెం మందికి తెలియకపోవచ్చు. ఎక్కడైనా మీరు నర్సరీకి వెళ్ళినప్పుడు ఇలాంటి మొక్క కనపడితే ఒక ఆకు తెంపి వాసన చూడండి. ఇన్ని రోజులు అసలు దీన్ని ఇలా వదిలేసినా అని చాలా బాధపడుతుంటారు నిజంగానే. ఇది చూడండి, రోజ్మేరీ పక్కన ఉన్నది. ఇదేమో దవనం, ఒరిజినల్ దవనం అండి. చాలామందికి ఇష్టం కదా. చూడండి, క్లారిటీగా చూడండి, ఇది తెల్లగా ఉంటుంది ఆకు. మీకు ఇంకోటి చూపిస్తాను, ఇది బెంగళూరు దవనం అనమాట.
దీన్ని ఎప్పుడైనా మీరు చూసారో తెలియదు కానీ ఇదే స్మెల్ వస్తుంది. కానీ ఎక్కువగా చాలామందికి ఇదే రాజమండ్రి దావనమే ఇష్టం అనమాట. ఇక సన్నగా ఈకలా ఉంది కదా, ఎప్పుడుదో ఇప్పుడు ఒక మొక్క మిగిలింది అనమాట. దావనం అనేది ఎక్కువగా నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో దొరుకుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది చూసారా, మరవం నాటాలంటే ఇంకో వెడల్పు కుండీ అయినా ఉండాలి, కొంచెం పెద్ద కుండీ అయినా ఉంచుకోండి అండి. దానికి ఖచ్చితంగా హోల్స్ చూసారా, మేము ఏ మొక్క నాటినా సరే హోల్స్ ఇగోండి ఎనిమిది, పది, పదిహేను ఎన్ని హోల్స్ ఉన్నా పర్లేదండి. ఎన్ని హోల్స్ ఉంటే మొక్క అంత బాగా బతుకుతుంది అన్నమాట. మేము మొక్క నాటుతుంటే కస్టమర్లు ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు. మరి ఏం చేస్తాం, కస్టమర్లే కదా మనకు ముందు. అందుకనే వాళ్ళకి మంచి మంచి మొక్కలన్నీ చూపించిన తర్వాతే మేము మొక్క నాటుదామని ఇంక వాళ్ళు మంచి కాశ్మీర్ గులాబీలు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఆరెంజ్ కలర్ కూడా ఒకటి తీసుకున్నాడు, చాలా బాగుంది కదండి నిజంగానే. ఎంత డార్క్ కలర్, మొక్క కూడా చాలా హెల్తీగా ఉంది. ఇది చూడండి, ఇది బేబీ పింక్ ఒకటి చాలా బాగుంది కదా చూస్తాకే. ఇవి మా మా లారీ వచ్చిన వెంటనే అయితే ఇలా ఫ్రెష్గా ఉంటాయండి. ఒక వారం పది రోజులకు మంచి మంచి మొక్కలన్నీ అందరూ పట్టిపోతారు. తర్వాత మంచి దొరకడం కష్టం. ఇక చూసారా, మేము ఒక నాలుగు రోజులు పూనా వెళ్తాం అన్నమాట. ఇప్పుడు మంచి మంచి వెరైటీలు తీస్తాను, మీకు మంచి మంచి మొక్కలు ఇంతవరకు మీరు ఎప్పుడు చూపించలేని చూపిస్తాను అన్నమాట. చూడండి, మెయిన్ పాయింట్ మట్టి. ఈ మరో మొక్క నాటాలంటే మెయిన్ పాయింట్ మట్టి అండి. నర్సరీలో మట్టిలో నాటితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది మీకు. చూసారండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బతకాలంటే నర్సరీలో మట్టి వాటిలోనే నాటండి, మీకు చాలా బాగుంటుంది అన్నమాట రిజల్ట్. నర్సరీ రైతుల్ని అడిగితే ఇస్తారు, చనిపోయే మొక్కలు ఏమైనా ఉంటేనే. ఇది ఇది చూసారండి, కాగడాలు, శ్రీలంక మల్లి చూసారా. ఇంక వీళ్ళేమో ఇంకా చామంతులు కూడా సెలెక్ట్ చేసుకుంటున్నారు. మేము మా నర్సరీలో ఏ మొక్క నాటాలైనా సరే ఇక జనాల ముందే నాటుతుంటామండి. వాళ్ళు వస్తుంటారు, మా పని మాదే. వాళ్ళకి తెలియకపోతే చూస్తారు నుంచుని, ఈ మొక్క ఎలా నాటుతున్నారో ఏంటనేది గమనిస్తుంటారు. ఇలా కూడా మేము చెప్తుంటాం అనమాట, ఈ మొక్కని ఇలా నాటుకోవాలి, ఈ మొక్కని ఇలా ఎండలో పెట్టుకోవాలి, ఈ మొక్కని ఇలా పెట్టుకోవాలి అని చెప్తుంటాం. చూసారండి, ఇగో ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు. ఏంటంటే వాతావరణం చల్ల చల్లగా వర్షం పడుతుందండి, అందుకని జనాలు ఒకరి తర్వాత ఒకరు ఈ టైంలో మొక్కలు నాటితే బాగా బ్రతుకుతాయని జనాలు ఎక్కువగా వస్తుంటారు అన్నమాట. ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు. ఈ మొక్క నాటుదామని మేము కరెక్ట్గా రెండు గంటలు అయిందండి. అప్పటి నుంచి ఈ మరం మొక్క ఇక్కడే ఉంది నాటుదామనే లోపు. ఇది చూడండి, చూసారు, ఇగో హోల్స్ ఎక్కువ ఉన్న కుండి మెయిన్ పాయింట్, ఫస్ట్ పాయింట్ అండి. హోల్స్ ఎక్కువ ఉన్న కుండి తీసుకోవాలి. రెండో పాయింట్, మట్టి బలానికి, మట్టిలో బలాన్ని మీకు లేదు అని అనిపిస్తే వర్మి కంపోస్టు, అర్థమైందా? దీంట్లో మీరు ఏమైనా వేసుకోవాలనుకుంటే వరి పొట్టు వేసుకోండి. వరి పొట్టు లేదంటే ఇప్పుడు చెక్కలు మిషన్ కాడ పాత చెక్కలు తయారు చేస్తారు కదా, ఏదైనా చెక్క పొట్టు అలాంటిది ఏదైనా పర్లేదు, వేసుకుని మొక్క నాటుకుంటే మరం చాలా బాగా బ్రతుకుతుందండి, గుర్తుపెట్టుకోండి. మట్టి ఎంత గుల్లగుల్లగా ఉంటే మొక్క అంత బాగా బ్రతుకుతుంది మరం మొక్కలు అనేవి. చూడండి, మట్టిలో మనం ఎంత బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత చూడండి, మట్టి ఇగో కింద వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత చూడండి, మీకు పాట్లో మొక్కను కూడా ఎలా తీయాలో చాలామందికి తెలియకపోవచ్చు, అది కూడా మేము చూపిస్తుంటే. ఇదిగోండి పాట్ని కొంచెం మీరు ఎప్పుడైనా పాట్లో ఒక మొక్క కొన్నారనుకో, దాని చుట్టూరు బాదండి, లేదంటే కొంచెం నొక్కండి. ఇదిగో ఎలా పడితే అలా తీయకూడదండి, దీనికి ఒక టెక్నిక్ పరంగా తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది అన్నమాట. చూడండి ఎంత ఈజీగా తీస్తాడు మా కుర్రాడు. చూడండి మెల్లిగా చుట్టూరు బాది దాన్ని జాగ్రత్తగా రెండు చేతులతో చూడండి, రెండు చేతులతో మొక్కను పట్టుకుని ఆ కుండీని తిరగేయాలన్నమాట. చూడండి చూపిస్తాడు ఇగో, అప్పుడు ఈజీగా వస్తుంది. అది చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. అలా మట్టి కదలకుండా, దాని ప్రాణం అంతా అదేనండి, మట్టే. దాన్ని మనకు తలకి ఎలాగో దానికి అదే అలా అన్నమాట, మట్టి అలాగా. అది కదలకుండా జాగ్రత్తగా మనం కుండీలో పెట్టుకోవాలి. కుండీలో పెట్టేటప్పుడు దాన్ని స్ట్రైట్గా ఉందా లేదా, వంకరగా ఉందా, మధ్యలో ఉందా, అవన్నీ చూసి పెట్టుకున్న తర్వాత చూడండి మట్టి వేసుకోవాలి కరెక్ట్గా. ఆ లెవెల్, ఆ ప్యాకెట్ ఎంతవరకు ఉందో ఆ లెవెల్లో వరకు వేసుకోవాలన్నమాట మట్టి. చూసారండి ఎంత ఈజీగా నాటుకుంటామో మొక్కలు. మీరు కూడా ఇలా జాగ్రత్తగా నాటుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మరవ మొక్కలు ఎక్కువగా వర్షాకాలం కొన్నప్పుడు బాగా ఎక్కువ చల్లగాలి తగిలే చోట పెట్టుకోండి. ఇది మొక్కల మధ్యలో ఇరికిరిగ్గా పెడితే చచ్చిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. మెయిన్ పాయింట్ అదే అండి. చూడండి ఇక హైబ్రిడ్ గులాబీలు చాలా బాగున్నాయి కదా, మంచి మంచి కలర్స్ కూడా వచ్చినాయి ఈసారి. గులాబీలు పెద్ద పెద్దవి వచ్చినాయి, చాలా పెద్దగా ఉన్నాయండి ఈసారి. హై బెంగళూరులోనే పెద్ద పెద్ద గులాబీలు దొరికే అవకాశాలు ఉంటాయండి. చూడండి మొక్క ఈజీగా నాటేసాడు మా వాడు. చూడండి దీన్ని ఒక మొక్కని పది మొక్కలు వెంటనే ఎలా తయారు చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి మొక్క హెల్తీగా ఉంది, మొక్క నాటాం. అది చాలామందికి కొంచెం చిన్న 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 డౌట్లు ఉంటాయండి, ఇలా మొక్క నాటిన వెంటనే అది కట్ చేయొచ్చా లేదని. కట్ చేసుకోవచ్చండి, వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడే మనం ఇలా మొక్కలు ఎక్కువ తయారు చేసుకోవచ్చండి. వాతావరణం చల్ల చల్లగా ఉంది, మొబ్బేసి ఉంది, ఇప్పుడేం బాగా భారీ వర్షాలు ఏం రావట్లేదు కదా. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇగోండి ఈజీగా చూడండి ఎంతెంత కొమ్మలు కట్ చేస్తామో చూడండి. మొక్క హెల్తీగా ఉంది, ఇది ఆల్రెడీ బతికేస్తుందని మాకు నమ్మకం ఉంది. ఇలాంటి హెల్తీగా ఉన్న మొక్కని తీసుకుని ఇంక ఇలా కొమ్మలు కట్ చేసుకుని చూడండి, ఇటు ఒక నాలుగు ఇటు ఒక నాలుగు కొమ్మలు మీకు చూపిస్తాను ఎలా గుచ్చాలని. ఈజీగా, చాలా ఈజీ అండి. చూడండి చాలామందికి మరం మొక్కలు బతుకుతాయని తెలుసు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి అసలు ఇది కొమ్మతో అసలు దానికి ఎలా ఏరు వస్తుందని డౌట్ ఉంటుంది. ఆ డౌట్ ఏం పడకండి, చాలా ఈజీగా బ్రతుకుతాయి. ఒకసారి ట్రై చేయాలి కదా బతుకుతుందా లేదో అనేది. అబ్బే కొమ్మలు ఎక్కడ బతుకుతాయంటే నేను ఫస్ట్ అలా అనుకున్నాను. చూడండి ఒక కొమ్మ ఈజీగా బ్రతకాలంటే చిన్న కొమ్మ, మన ఒక వేలంత కొమ్మని తీసుకుని సగం భూమిలో ఉండాలి, సగం పైన ఉండేలా గుచ్చాలన్నమాట. చూసారా, బాగా పెద్ద కొమ్మలు గుచ్చినా కొంచెం కష్టమండి. ఇగో చిన్న చిన్న కొమ్మలు అయితే ఈజీగా బ్రతకడానికి అవకాశాలు ఉంటాయి. చూసారా, వాతావరణం చల్ల చల్లగా ఉంది, ప్లస్ మంచి మట్టి, ఇప్పుడు వీళ్ళు నాటిన తర్వాత ఒకసారి వాటర్ వేయండి, మళ్ళీ ఆ మట్టి అంతా ఆరిపోయేదాకా వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. చాలామంది అనుకుంటారు ఉదయం సాయంత్రం వేస్తే అబ్బా తెగ పెరిగిపోతే మొక్కలు అనుకుంటారు. అలా ఎప్పుడు పెరగవండి. మనం ఇప్పుడు గ్లాస్ నీళ్ళు తాగాం, వెంటనే ఇంకో గ్లాస్ ఇస్తే తాగేస్తామా? తాగం కదా. అవి కూడా అంతే అండి. మట్టి అంతా బాగా ఆరిపోయినప్పుడు, ఆరిపోవడం అంటే మొత్తం ఎండ పెట్టేస్తారు చాలామంది. అలా కాదండి, ఇప్పుడు కొంచెం లైట్గా ఆరిపోతే మొక్క కొంచెం డల్, అది కొంచెం అలా తల వేలాడదీస్తుంది. అలాంటి టైంలో మనం ఫుల్ వాటర్ వేసేయాలన్నమాట. అప్పుడు చాలా హెల్తీగా ఉంటుంది. చూడండి ఇగో క్లైమేట్ లైట్ లైట్గా చినుకులు పడుతున్నాయి చూసారా. వాతావరణం కూడా చాలా బాగుంది. మరి మీ దగ్గర ఎలా ఉందో వాతావరణం నాకు కామెంట్ చేయండి. మా దగ్గర అయితే ఇక్కడ చల్ల చల్లగా ఉంది మార్కాపురంలో. చూడండి నాటిన తర్వాత ఇగో ఫుల్గా వేయాలండి వాటర్, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. నాటిన మొక్క బాగా బ్రతకాలంటే ఫుల్ వాటర్ వేయాలండి. చూసారా ఇగో ఇవి బాగా చూడండి, మనం వాటర్ వేసిన తర్వాత ఎంత ఫ్రీగా వెళ్ళిపోయింది చూసారా. చూడండి కుండి నీళ్ళు వేస్తే ఎంత ఫ్రీగా వెళ్ళిపోయిందో కిందకి, అసలు నీరు చుక్క కూడా కనపడలేదు. అలా ఉండాలి మనం మొక్క నాటామంటే. ఆ కింద నుంచి వెళ్ళిపోతాం. ఇగో ఈ గులాబీ మొక్క మొన్న నాటాం, మొన్నటి వీడియోలు ఎవరైనా చూడకపోతే చూడండి, ఆల్రెడీ ఉంటుంది మన ఛానల్లోనే. చూసారు గులాబీ మొక్కలు ఎలా నాటాలో, వాటికి ఏమేమి కలుపుకోవాలో అవి కూడా మంచి ఓపెన్ ప్లేస్, ఎండ తగిలే ప్లేస్లో పెడతామండి మేము. చూసారా ఇగో ఫుల్ ఓపెన్ ప్లేస్ అనమాట. ఏమీ అడ్డు ఉండకూడదు, చల్లటి గాలి తగులుతుండాలి, మంచి ఎండ తగులుతుండాలి. అలాంటి ప్లేస్లో పెడితేనే బాగా హెల్తీగా పూలు వస్తుంటాయండి. చూసారండి ఇగోండి కస్టమర్లు మమ్మల్ని పిలిచి ఇగో మాది బేరం చూడండి, మీ మొక్క నాటేసుకున్నారు కదా అని ఇగో మందార మొక్కలు, గులాబీ మొక్కలు అన్నీ సెలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. మందారాలు చూస్తే చాలా బాగున్నాయండి ఈసారి. ఇంకా డిఫరెంట్ కలర్స్ తేవడానికి నేను రెండు రోజులు పూనా వెళ్తున్నాను, అప్పుడు ఇంకా మంచి మంచి వెరైటీలు అన్నీ తీసుకొస్తుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇగోండి మొక్కలకి మరుసటి రోజు నీళ్ళు కొడుతున్నాం అనమాట. చాలా బాగున్నాయి కదండి, హెల్తీగా ఉన్నాయి. మరో మొక్క కూడా ఇగో చాలా హెల్తీగా ఫ్రెష్గా బాగుంది నిజంగానే. ఇదిగో వాటికి నీరు డైలీ వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇలా తడి తడుకున్నప్పుడు అస్సలు వేయకూడదు, మట్టి ఆరిపోయినప్పుడు వేయాలి.